సండే ఎపిసోడ్ చూసుకుంటే ఈరోజు సండే ఎపిసోడ్ దసరా సందర్భంగా నాగార్జున గారు ఆడియన్స్ నుంచి కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. సో ఫస్ట్ ఆడియన్స్ మీకు నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరంటే కనుక ఇమాన్యుల్ గారు, అలాగే మన ఇమాన్యుల్ అలాగే తనూజ్ గారి పేరు చెప్తారు. మీకు నచ్చని కంటెస్టెంట్స్ ఎవరు ఉన్నారు అని అంటే కనుక హౌస్కి సంబంధించి మాస్క్ మ్యాన్ గారు అలాగే దమ్ము శ్రీజ పేరు చెప్తారనమాట. సో ఎవరు ఎందుకు నచ్చారు, ఎవరు ఎందుకు నచ్చలేదు అని అంటే కనుక సో వాళ్ళ గేమ్ బాగా ఆడుతున్నారు అన్నట్టుగా చెప్తారు. అసలు గేమ్ ఆడట్లేదు, సో వీళ్ళ వల్ల చూడాలని కూడా అనిపించట్లేదు అన్నట్టుగా ఆడియన్స్ చెప్తారు. తర్వాత హౌస్లోకి వెళ్ళిన తర్వాత దసరా సంబరాలు స్టార్ట్ అవుతున్నాయి అన్నట్టుగా చెప్పి సో వాళ్ళతో కొన్ని గేమ్స్ అయితే పెట్టడం జరిగింది. సో మరీ ముఖ్యంగా దీంట్లో ఏమైనా చెప్పాలనుకుంటే కనుక రీతు చౌదరి గారికి సంబంధించి వాళ్ళ అమ్మగారు వాయిస్ అయితే వినిపించడం జరిగింది. ఇక్కడ రీతు చౌదరి గారు వాళ్ళ అమ్మగారు ఏమన్నారంటే కనుక, నువ్వు వెళ్ళింది గేమ్ ఆడడానికి, వేరే వేరే ఆటలను పట్టించుకోవద్దు, సో నీ గేమ్ చెడగొట్టుకోవద్దు, సో ఇటువంటి విషయాలు అయితే తను చెప్పడం జరిగింది. సో వేరే వేరే విషయాలంటే ఇటు మన డిమాన్ కానీ అటు కళ్యాణ్ కానీ, సో ఈ ర్యాపో ఎందుకమ్మా, సో నువ్వు బయట నువ్వు ఎన్నో అవమానాలు పడ్డావు, ప్రతి దాంట్లో నీకు నేను తోడుగా ఉన్నాను, సో మీ నాన్నగారు కూడా నువ్వు మంచి పొజిషన్ అంటే బిగ్ బాస్ హౌస్లో మంచిగా ఉండాలని కోరుకుంటున్నావు అన్నట్టుగా ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. సో దానికి ఆవిడ ఎమోషనల్ అయిందనమాట. నెక్స్ట్ మన డెమాన్ పవన్ సంబంధించి వాళ్ళ నాన్నగారు మాట్లాడారు. సో వాళ్ళ నాన్నగారు ఏమన్నారంటే కనుక, నాన్న నువ్వు ఇంకా బాగా ఆడాలి, వేరే విషయాలు పట్టించుకుంటే రీతు గురించి చెప్పడం జరిగింది అనమాట. సో బాగా ఆడన్నట్టుగా చెప్పడం జరిగింది. సో వాళ్ళ నాన్నగారికి అయితే నాలుగుకి సర్జరీ అయిందట. సో అందుకనే మాట సరిగ్గా రాలేదు. దీనికి నాగార్జున గారు కూడా ఏం చెప్పారంటే, గేమ్ మీద ఫోకస్ పెట్టు, మీ నాన్నగారు చెప్పింది నీకు అర్థం అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే మాస్క్ మ్యాన్ గారికి సంబంధించి వాళ్ళ ఇంటి నుంచి ఒక లెటర్ వస్తుంది. ఆ లెటర్లో మాస్క్ మ్యాన్ అసలు నవ్వట్లేదు, చేయట్లేదు, కొంచెం బాగా నవ్వండి, బాగా ఉండండి అన్నట్టుగా చెప్తే ఆ లెటర్లో ఎక్కువ మీ దగ్గర హ్యూమర్ లేదన్నట్టుగానే చెప్పారు. సో దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది, కొంచెం బాగా నవ్వవయ్యా, బాగా ఎంటర్టైన్మెంట్ చేయి, లేదంటే నువ్వు కూడా ఈ స్టేజ్ మీదకి ఈ వీక్ నెక్స్ట్ వీక్ నా దగ్గరకు వచ్చేస్తావు అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చి ఏదో జరుగుతూ ఉంది. నెక్స్ట్ మన ఎవరైతే ఉన్నారో మూవీ ప్రమోషన్స్లో భాగంగా మన కే ర్యాంప్ అంటే కిరణ్ అబ్బవరం గారు వాళ్ళు వచ్చారు. ఫుడ్ టాస్క్ ఏదో పెట్టారు. ఆ ఫుడ్ టాస్క్ పెట్టి ఆ ఫుడ్ టాస్క్లో నెగ్గిన వాళ్ళకి సో ఇదంతా జరుగుతుంది. సో దీని తర్వాత కిరణ్ అబ్బవరం గారు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చి తెలుసు కదా అని చెప్పేసి జొన్నలగడ్డ సిద్ధు వీళ్ళకి సంబంధించి మూవీకి సంబంధించి రాశి ఖన్నా గారు, శ్రీనిధి గారు వాళ్ళు వచ్చారు. కొంచెం హౌస్లో కొంచెం ఎంటర్టైన్మెంట్ చేశారు. గొబ్బెమ్మలు పెట్టించడం కానీ మెరుపులు అయితే మెరిపించడం జరిగింది మన నాగార్జున గారు. సో ఆ మెరుపులన్నీ డిమాండ్ పవర్ మీద పడ్డాయి, అలాగే రీతు గారి మీద పడ్డాయి, అలాగే మాస్క్ మ్యాన్ గారి మీద కొన్ని మెరుపులు అయితే మెరిపించడం జరిగింది. సో హింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీంతో కొత్తగా ఏమైనా చేశారంటే కనుక ఆడియన్స్ నుంచి కొన్ని క్వశ్చన్స్ అడిగించడం జరిగింది. సో ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు బాగా నచ్చిన వాళ్ళు ఎవరు ఆడియన్స్ అంటే కనుక ఇమాన్యుయల్ గారు అలాగే తనూజ్ గారు అని చెప్పడం జరిగింది. అలాగే మీకు నచ్చని వాళ్ళు ఎవరంటే కనుక మాస్క్ మ్యాన్ శ్రీజ్ గారు. సో ఎందుకు నచ్చట్లేదంటే వాళ్ళ పెద్ద కంటెంట్ అయితే ఇవ్వట్లేదు, సో బోర్ కొడుతుంది అన్నట్టుగా ఆడియన్స్ చెప్పడం జరిగింది. తర్వాత హౌస్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని ఇన్పుట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇన్పుట్స్ ఎలాగ ఇచ్చారంటే కనుక బయట ఎవరైతే ఉన్నారో ఆడియన్స్ కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో ఆ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ ఇవ్వండి అన్నట్టుగా నాగార్జున గారు చెప్పారు. సో ఈ ఆన్సర్ మీరు కరెక్టా కాదని ఇక్కడ ఆడియన్స్ అయితే జడ్జి చేయడం జరుగుతుంది, మిమ్మల్ని నమ్మచ్చా నమ్మకూడదని చెప్పేసి. సో ఇటువంటి పేపర్ అయితే తయారు చేశారనమాట. సో ఇక్కడ బాగా మంచి క్వశ్చన్లు ఏమైనా ఉంటే అవే మాట్లాడతాను. ఇక్కడ డిమాండ్ పవర్ సంబంధించి నువ్వు రీతుతో అంటే రీతు గురించి శ్రీజ ఒక క్వశ్చన్ అడిగింది. ఏమడిగిందంటే కనుక నువ్వు రీతు కంటెంట్ కోసం నీతో ఫ్రెండ్షిప్ చేస్తుంది, సో నువ్వు ఫ్రెండ్షిప్ నీది నిజమా లేదంటే ఏంటి అని అడిగితే కనుక లేదు నాది జెన్యున్ ఫ్రెండ్షిప్, రీతు కంటెంట్ కోసం చేసిన నేను జెన్యున్గా ఉన్నాను అన్నట్టుగా ఆయన చెప్పడం మానేసి లేదు నేను కంటెంట్ కోసమే తనతో క్లోజ్గా ఉంటున్నానని చెప్పేసి డిమాన్ పవన్ చెప్పాడు అనమాట. సో దీనికోసం ఆడియన్స్ క్వశ్చన్ అడిగారు అనమాట. సో ఏమడిగారంటే కనుక మీదిద్దరిది జెన్యునా అంటే నువ్వు రీతు మీద చూపించేది జెన్యున్ ఫ్రెండ్షిప్ కంటెంట్ కోసం చేస్తావంటే కనుక నేను జెన్యున్గానే ఉన్నాను, కంటెంట్ కోసం కాదు. నేను శ్రీజుతో మాట్లాడినప్పుడు నిజంగా నాకు గుర్తులేదు, నేను అనలేదని నేను అనుకుంటున్నాను, కాబట్టి నేను కంటెంట్ కోసం చేయలేదని చెప్పేసి డెమాన్ పవన్ చెప్తే సో ఆడియన్స్ అయితే యాక్సెప్ట్ చేయరు. సో అప్పుడు ఒక లుక్ అయితే ఇస్తారు తనూజ్ గారు. ఏమంటే కనుక నీకు ముందు నుంచే చెప్తున్నాను తన కంటెంట్ కోసం నీ వెనకాల తిరుగుతున్నాడని, కానీ నీకు అర్థం కావట్లేదు, నువ్వు మీ అమ్మగారి గురించి మీ నాన్నగారి గురించి ఆలోచించంటే కనుక ఇప్పుడు బాగా నీకు అర్థమైంది కదా అని ఒక చూపుతో రీతును చూడడం జరిగిందనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చి రీతు వాళ్ళ అమ్మగారు ఏదైతే ఉన్నారో సో ఒక టాస్క్ నెగ్గినప్పుడు ఒక అవకాశం ఇస్తారు. రీతు వాళ్ళ అమ్మగారు ఒక వాయిస్ మెసేజ్ ఉంటుంది, అమ్మ నువ్వు హౌస్లోకి వెళ్ళింది నువ్వు గేమ్ ఆడి విన్ అయ్యి రావడానికి, సో ఎవరొకరితోనో ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి కాదు, నేను మీ నాన్నగారు నువ్వు నెగ్గాలని మేము అనుకుంటున్నాం, సో మంచిగా ఉండమ్మా, సో నువ్వేటంటే వేరే ఆటల మీద దృష్టి పెట్టొద్దు అని చెప్పడం జరిగింది. అంటే డిమాండ్ పవర్ మీద దృష్టి పెట్టొద్దు అన్నట్టుగా. సో నువ్వు బాధల్లో ఉన్నప్పుడు ప్రతిసారి నీ వెనకాల నేనున్నాను, సో ఇప్పుడు కూడా అన్నీ అర్థం చేసుకో అమ్మా, సో బాగా ఆడు, వేరే వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ వద్దన్నట్టుగా అంటే డిమాండ్ పవన్తో అంత అయితే వద్దన్నట్టుగా ఆవిడ చెప్పడం జరిగింది. సో ఆవిడ ఏం చెప్పిందో నీకు అర్థమైందా రీతు అని చెప్పేసి నాగార్జున గారు అడగడం జరిగింది. సో కంటెంట్ వేరేగా వెళ్ళిపోతుంది, ఇప్పుడు బ్యాడ్ అయిపోతుంది అనే ఉద్దేశంతో ఒక హింట్ అయితే ఆవిడ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు వరకు ఎదరికి వెళ్తారా లేదన్నది చూడాలన్నమాట. నెక్స్ట్ డిమాన్ పవన్కి సంబంధించి వాళ్ళ నాన్నగారు ఒక లెటర్ రాశారు. ఆయన కూడా సేమ్ అదే చెప్పాడు, నీ కంటెంట్ అంతా వేరేగా వెళ్ళిపోతుంది. సో ఆయన నాళ్ళు తడబడుతుంది అనమాట. సో ఇక్కడ నాగార్జున గారు అడుగుతారనమాట, మా నాన్నగారికి మొన్న సర్జరీ జరిగిందండి, అంటే వాయిస్ సరిగ్గా రావట్లేదు అని కూడా తను చెప్పడం జరిగింది. సో మీ నాన్నగారు ఏ పాయింట్ చెప్తారో నీకు అర్థమవుతుందని చెప్పేసి ఇక్కడ హింట్ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ అలా హింట్లు ఇచ్చుకుంటూ వచ్చారనమాట. అలాగే మన మాస్క్ మ్యాన్ కూడా ఒక హింట్ ఇవ్వడం జరిగింది. ఆ హింట్ ఏంటంటే వాళ్ళ మిస్సెస్ గారు లెటర్ రాసింది కూడా చదవడం జరిగింది అనమాట. ఆయన అందులో ఏం చెప్పారంటే కనుక అంటే మీలో ఒక హ్యూమర్ ఉంది, దాన్ని బయటకు తీయండి. సో మీరు ఎప్పుడు అలా ఉండొద్దు, అందరితో కలవండి అన్నట్టుగా చెప్తారు. సో దీనికి ఏం చెప్తారంటే నాగార్జున గారు, మీలో హ్యూమరు ఇవన్నీ బయటికి తీయకపోతే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు బయట ఎక్కడ ఉంటారన్నట్టుగా ఆయన చెప్పడం జరుగుతుంది. సో దీని తర్వాత మన సంజన గారికి సంబంధించి వాళ్ళ హస్బెండ్ గారు మాట్లాడడం జరుగుతుంది. సో నువ్వు ఎక్కువ బెంగెట్టుకోకు, మేము అందరం బాగానే ఉన్నాం, నువ్వు గేమ్ బాగా ఆడన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. సో అదనమాట. దీని తర్వాత వచ్చి హౌస్లో కొంతమంది మూవీ ప్రమోషన్స్ కోసం రావడం జరిగింది. అందులో తెలుసు కదా అని చెప్పేసి మన జొన్నలగడ్డ సిద్ధు గారు, రాశి ఖన్నా, శ్రీనిధి వాళ్ళ మూవీ ప్రమోషన్లో భాగంగా లోపల రావడం జరిగింది. అలాగే నెక్స్ట్ మూవీ వచ్చేసి బ్యాండ్ మేళం మూవీకి సంబంధించి దాని ప్రమోషను, అలాగే కే ర్యాంప్కి సంబంధించి కిరణ్ అబ్బవరం గారు వాళ్ళ మూవీకి సంబంధించిన ప్రమోషన్ ఇవి రావడం జరిగింది. సో ఇదంతా అయిపోయిన తర్వాత బుట్ట బొమ్మ అని చెప్పేసి ఒక కెప్టెన్సీ టాస్క్ పెట్టడం జరిగింది. దీంట్లో అవలీలగా నెగ్గుతాడు మన డెమాన్ పవన్. సో లక్ ఉంది కాబట్టి సో ఫస్ట్ కెప్టెన్ సంజన్ గారు అయినా మళ్ళీ నెక్స్ట్ కెప్టెన్ డెమాన్ అయ్యి మళ్ళీ వన్ డేలో కెప్టెన్ కోల్పోయి మళ్ళీ వెంటనే కెప్టెన్ అయ్యాడు మన డెమాన్ పవన్. సో లక్ ఉంది కాబట్టి రెండోసారి అయితే కెప్టెన్ అవడం జరిగింది డెమాన్ పవన్. సో తెలుసు కదా టాస్క్. సో హౌస్లో ఎక్కడెక్కడ ఏమున్నాయో గుర్తులు చూసి ఫాస్ట్గా పట్టుకురావాలన్నమాట. తర్వాత జమ్మి చెట్టు అని చెప్పేసి జిమ్ ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది. సో అస్త్రాలు దానికి ఎవరైతే తగిలించారో, సో ఎవరైతే ఎక్కువ అస్త్రాలు తగిలించారో దాన్ని ఏంటంటే వాళ్ళని తీసుకుని వచ్చి ఈ టాస్క్ పెట్టడం జరిగింది అనమాట. సో టోటల్గా ఎపిసోడ్ అంతా చూసుకుంటే కనుక సో సరదాగానే సాగిపోయింది. కానీ హింట్స్ ఇవ్వడం అయితే జరిగారు. సో ఇక్కడ ఆడియన్స్ సంబంధించి వాళ్ళని అడిగిన క్వశ్చన్స్ బట్టి వాళ్ళు ఇచ్చే ఆన్సర్ రైటా రాంగ్ అని చెప్పేసి ఒక మీటర్ పెట్టడం జరిగింది. దాంట్లో రైట్ అయిన వాళ్ళు పర్సంటేజ్ ఎక్కువ ఉందా, రాంగ్ అయిన వాళ్ళు పర్సంటేజ్ ఎక్కువ ఉన్నదని చెప్పేసి ఒక మీటర్ పెట్టడం జరిగింది. సో దీంట్లో హైయెస్ట్ 90% వరకు మన ఇమాన్యుయల్ గారికి రావడం జరిగింది అనమాట. దాని తర్వాత తనుజ్ గారు, తర్వాత భరణి గారు, వీళ్ళందరూ 50 అబవ్లో ఉన్నారు. సో మిగతా వాళ్ళందరూ 50కి డౌన్లో ఉన్నారనమాట. సో ఎక్కువ పర్సంటేజ్ వచ్చింది కాబట్టి ఇమాన్యుయల్కి సన్మానం చేయాలని చెప్పేసి ఒక కిరీటం తీసుకుని వచ్చి పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఒక డైలాగ్ అయితే నాగార్జున గారు వేయడం జరిగింది అనమాట. ఏమన్నారంటే, కిరీటం పెట్టారని చెప్పేసి తలకెక్కించుకోకు, ఇక నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండు. అంటే ఎంతవరకు నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఒక హై రేంజ్లో ఉన్నావు, సో ఇది తలకెక్కించుకున్నావు అంటే మళ్ళీ మట్టానే పడిపోతావు కాబట్టి నువ్వు దాన్ని కంటిన్యూషన్ చేయాలంటే కనుక కొంచెం తగ్గి ఉండాలి, కొంచెం జాగ్రత్తగా ఉండు, తలకి కళ్ళు ఎక్కించుకోకండి, అంటే తల మీద కళ్ళు ఎక్కకూడదు అన్నట్టుగా చెప్పడం జరిగిందనమాట. ఇది అది జరిగింది. సో ఇది అనమాట ఈరోజు ఎపిసోడ్కి సంబంధించి. సో కెప్టెన్ అయితే డిమాండ్ పవన్ అవడం జరిగింది. అలాగే రీతు చౌదరి గారు కొన్ని హింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో కొంచెం బాగా ఆడాలని చెప్పేసి. అలాగే మన దమ్ము శ్రీజకు కూడా చెప్పడం జరిగింది. సో నువ్వు ఇలా ఇరిటేటెడ్గా అంటే నువ్వు మాట్లాడిన దాంట్లో క్లారిటీ లేకపోతే నువ్వు కూడా ఇబ్బంది పడతావమ్మా. అంటే ఇక్కడ ఎక్కువ జనాదరణ పొందలేని వాళ్ళు ఎవరు ఉన్నారంటే కనుక దమ్ము శ్రీజ, ప్రేక్షకుల నుంచి ఆదరణ లేదు, అందుకే ఓటింగ్లో చాలా తక్కువ వచ్చాయి. అలాగే మన మాస్క్ మ్యాన్ గారు జనాల నుంచి పెద్ద ఆదరణ లేదు, సో అందుకే ఓట్లు తక్కువ వచ్చాయి అని అక్కడ చెప్పడం అనమాట. అలాగే కళ్యాణ్ విషయంలో కానీ, అలాగే ఫ్లోరా గారికి సంబంధించి జనాదరణ బాగుంది. సో ఏంటంటే ఆవిడ జెన్యున్గా ఉంది, గేమ్లో పెద్దగా ఉండకపోయినా ఆవిడ జెన్యున్గానే ఉన్నదని చెప్పేసి ఆడియన్స్ నుంచి మెప్పు అయితే రావడం జరిగింది. సో డౌన్లో ఉన్న వాళ్ళు సుమన్ శెట్టి గారి గురించి కూడా ఆడియన్స్లో మెప్పు అయితే రావడం జరిగింది. అలాగే రాము రాథోడ్కి అయితే జనాదరణ తక్కువ ఉన్నట్టుగా అక్కడ ఆడియన్స్ పోల్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఒక్కొక్కరిని నామినేషన్ నుంచి సేవ్ చేసుకుంటూ వచ్చారు నాగార్జున గారు. చివరికి అయితే మాత్రం ఇద్దరు నిలబెట్టారు. ఆ ఇద్దరిలో నిలబెట్టిన వాళ్ళు ఎవరున్నారంటే కనుక మన ప్రియ గారు అలాగే మన కళ్యాణ్ ఉన్నారు. సో వీళ్ళిద్దరిని నామినేషన్ ప్రక్రియ కోసం తీసుకెళ్లారనమాట. తీసుకెళ్ళిన తర్వాత సింహం బొమ్మ ఎట ఉంటే కనుక వాళ్ళని సేవ్ అయినట్టు, తోక సైడ్ ఉన్న వాళ్ళు నామినేట్ అయినట్టు. సో ఇక్కడ ఎక్కువ అయితే మాత్రం కళ్యాణ్ వెళ్ళిపోతున్నాడు అన్న బాధ అయితే కనిపించినట్టుంది. సో అందుకని ఎక్కువ ఏడుస్తూ ఉన్నాడు. తర్వాత ఏంటంటే ప్రియ గారు అయితే ఎక్కువ ఎమోషనల్ అవ్వలేదు, కానీ ఏంటంటే ఇక్కడ సేవ్ అయింది అయితే కళ్యాణ్, నామినేట్ అయింది అయితే మాత్రం ప్రియ గారు అనమాట. సో బయటకు వచ్చిన తర్వాత తను చెప్తా ఉంటాడు అందరికీ, ఈ రోజు నామినేషన్ లేదనుకున్నాను, ఎందుకంటే అంత పెద్ద సెట్ వేశారు, ఇది పండగ మూమెంట్ కదా, సో నామినేషన్ నిజంగా లేదని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ప్రియా నామినేట్ అయిపోయిందని చెప్పేసి ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రియాకి అలాగే కళ్యాణ్ గారికి అక్క తమ్ముడు బాండింగ్ ఉంది కాబట్టి. అలాగే దమ్ము శ్రీజ కూడా ఏడుస్తూనే ఉంటుంది. సో స్టేజ్ మీదకి అయితే మాత్రం ప్రియ గారు రావడం జరుగుతుంది అనమాట. సో ప్రియ గారు వచ్చిన తర్వాత అంటే వెళ్ళిపోవడం గురించి మాట్లాడుతుంటే కనుక నాకు ఇన్ని అంటే 22 రోజులు ఈ బిగ్ బాస్ హౌస్లో ఉన్నానంటే ఒక అదృష్టం అండి. సో నాకు బాధ అయితే లేదు. సో మొత్తం మీద బయటకు వచ్చేసాను. సో వచ్చిన తర్వాత ఆ లోపల వాళ్ళతో మాట్లాడిస్తే కనుక కళ్యాణ్ ఏడుస్తూ ఉంటాడు, శ్రీజ ఏడుస్తూ ఉంటాడు. సార్ వీళ్ళతో నాకు ఒక బాండింగ్ ఉంది సార్, సో మేము బయటకు వచ్చిన తర్వాత మేము అందరం కలిసే ఉంటాం అన్నట్టుగా ఆవిడ చెప్పడం జరిగింది. అలాగే సంజన గారి గురించి కూడా ఆవిడ ఏడుస్తూ ఉంటుంది. సో టోటల్గా ప్రియ గారు ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయారు అనమాట. సో ఈ రోజుకి సంబంధించింది ఇదనమాట. సో ఈ రోజు ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. ఆ డిస్కషన్ ఏంటంటే కనుక ప్రియ ఎందుకు వెళ్ళిపోయింది అని సంజన గారు అలాగే ఇమాన్యుల్ గారు భరణి గారు మాట్లాడుకుంటే కనుక వాళ్ళు ఏం చెప్తారంటే కనుక తన నోరు ఉంది కాబట్టి తను ఏది పడితే అది మాట్లాడడం, సో అది జరగడం వల్ల తనకి మైనస్ అయిపోయింది, అందుకే వెళ్ళిపోయింది అని చెప్పేసి సంజన గారు ఇమాన్యుల్ గారు అనడం జరుగుతుంది. తర్వాత రీతు కళ్యాణ్ వీళ్ళు మాట్లాడుకున్నప్పుడు తను ఏం చెప్తుందంటే కనుక తను చూపించుకోవడానికి ఈ వారం అసలు కంటెంట్ ఏమి ఇవ్వలేకపోయింది, తన గేమ్స్ కూడా ఏమీ ఆడలేకపోయింది. సో తను ఎక్కడా కనిపించడానికి పెద్ద స్కోప్ లేదు కాబట్టి, కంటెంట్ లేదు కాబట్టి తనైతే ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయిందని వీళ్ళు డిస్కషన్ చేసుకుంటారు అనమాట. సో ఇది ఈ రోజు సంబంధించింది. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. బాయ్.
అంతే.